ఈరోజు వాక్య ధ్యానం. నీతిమంతులు నిత్య జీవమునకు పోవుదురు. మత్తయి ఇరవై ఐదు నలభై ఆరు. మనల్ని ఏర్పరచుకున్న దేవుడు. మతం ముసుగులో మనిషి అనేక విగ్రహాలను చేసుకుని ఏ విగ్రహాన్ని దైవంగా పూజించాలో మనిషే ఎంచుకుంటున్నాడు. చివరికి వినియోగదారులను దేవుళ్లను చేసి వారి జపం చేసే వ్యాపార సంస్థలు ఎన్నో. కానీ దేవుడు యేసును జగత్తుత్పత్తికి ముందే ఎలా ఏర్పరచుకున్నాడో అలాగే జగత్తు పునాది వేయబడక మునిపే ప్రేమచేత దేవుడు క్రీస్తులో మనలను ఏర్పరచుకొనెను. మన సొంత అవసరాలు, అప్పులు, అనారోగ్యాలు, ఆశలు తీరడానికి క్రీస్తును వెంబడిస్తే అది క్రైస్తవ వ్యయం, అది వ్యర్థం. క్రీస్తు ద్వారా నేను దేవుణ్ణి మహిమ కొరకు జీవించడానికి ఏర్పరచబడ్డానని విశ్వసించి ఆయనను వెంబడిస్తే అది క్రైస్తవ్యం. ప్రార్థన. దేవా, మమ్మల్ని ఏర్పరచుకొని మీ పిల్లలుగా, మీ రాజ్యానికి వారసులుగా మమ్మల్ని చేసినందుకు మీకు కృతజ్ఞతలు. ఆమేన్. నేటి సూక్తి: క్రైస్తవ్యం మనిషి ఎంచుకునే మతం కాదు, దేవుడు మనిషికి ఏర్పరిచే మార్గం క్రైస్తవ్యం.